ఇది ఊహించుకోండి. ఒక సాధారణ రోజు అకస్మాత్తుగా మీరు ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయబడ్డారు. గ్రూప్లో ఎవరున్నారు అని చూడగానే మీరు కొన్ని ముఖాలను గుర్తుపట్టారు. ఇది Zerodha కంపెనీ యొక్క founding team. C E O Nitin Kamath, Venu Madhav chief operating officer. మీరు ఆన్లైన్లో చూసిన వ్యక్తులే. కానీ నేనేంటి ఈ గ్రూప్లో ఎందుకున్నాను అని మీరు ఆలోచిస్తారు. మీకు కొన్ని సందేహాలున్నాయి. అంతా అనుమానాస్పదంగా ఉంది. బట్ అన్నీ అక్కడే ఉన్నాయి. ప్రొఫైల్ ఫోటోలు, పేర్లు, తెలిసిన ముఖాలు అంతా సరిగ్గానే ఉన్నట్టుంది. ఇది మీకు మాత్రమే వచ్చిన ప్రత్యేక ఆహ్వానం అని నమ్మటానికి ప్రయత్నిస్తుండగా చాట్లో ఒక వీడియో మెసేజ్ వస్తుంది.
Hello everyone, I am Ruthika T V. I am pleased to announce on the behalf of Zerodha Securities.
అని తనను తాను పరిచయం చేసుకుంటూ ఒక Zerodha ఎంప్లాయీగా ఒక యువతి కనిపిస్తుంది. ఆ వీడియోలో Zerodha లోగో అండ్ బ్రాండింగ్ కూడా సరిగ్గానే ఉంది. అంతా అఫీషియల్గా కనిపిస్తుంది. రితిక మీకు ఒక ప్రత్యేక ఇన్వెస్ట్మెంట్ పథకాన్ని వివరిస్తుంది. ఈ గ్రూప్కి మాత్రమే ప్రత్యేకంగా ఉన్నతమైన రిటర్న్స్ ప్రామిస్ చేస్తుంది. కానీ షరతు, ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే Zerodhaతో ఇన్స్టిట్యూషనల్ అకౌంట్ తెరవాలి, మీ పర్సనల్ అకౌంట్ కాదు. ఖచ్చితంగా మీకు వాళ్ళు కొన్ని డాక్యుమెంట్లు కూడా చూపిస్తారు. అన్నిట్లో Zerodha స్టాంపులు, కంపెనీ సీల్, ఇంకా అఫీషియల్ సంతకాలతో. మరి మీ రిటర్న్ సంగతి అది కూడా అక్కడే స్పష్టంగా బ్లాక్ అండ్ వైట్లో కనబడుతుంది. మీకు మళ్ళీ ఆ సందేహం సంకోచిస్తుంది. Zerodha నిజంగా ఇలాంటి వాగ్దానం చేస్తుందా? కానీ ఇదంతా నమ్మశక్యంగానే ఏర్పాటు చేయబడి ఉందే అని మీలో మీరు అనుకుంటూ ఉంటారు. నిజం కాకపోతే వీళ్ళంతా ఇంత కష్టపడి ఇదంతా చేస్తారా? గ్రూపు, వీడియో, అఫీషియల్ డాక్యుమెంట్లు అని ఆలోచిస్తారు. అనుమానం నెమ్మదిగా తొలగిపోతుంది. ఇది నిజం అనిపిస్తుంది. ఇప్పుడు అసలైన ఆట ప్రారంభమవుతుంది. Zerodha పేరు, బ్రాండింగ్, ఇంకా తెలిసిన ముఖాలను వాడుకుంటూ మీ అనుమానాలను నెమ్మదిగా తొలగిస్తారు. ఇప్పటికీ మీ మనసులో ఉన్న ప్రశ్నలు నిశ్శబ్దపడ్డాయి. ఇది నిజంగా మీరు కోల్పోలేని అవకాశం అనిపిస్తుంది. హెచ్చరిక: నిజంగా నమ్మశక్యం కాని విషయం ఏదైనా ఉంటే అది నిజంగా నమ్మరానిది కావచ్చు. తర్వాత వాళ్ళ చివరి దశను పరిచయం చేస్తారు. ముందుగా అధిక రాబడి పొందడానికి ఇన్స్టిట్యూషనల్ అకౌంట్ సెటప్లో ఒక భాగం అని చెబుతూ ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బు డిపాజిట్ చేయమని అడుగుతారు. మరింత నమ్మదగ్గంగా చేయడానికి SEBI నుంచి ఒక నకిలీ ఆథరైజేషన్ లెటర్ను చూపిస్తూ ఈ బ్యాంక్ అకౌంట్ Zerodhaతో లింక్ అయ్యుందని నమ్మిస్తారు. కానీ ఇది చాలదన్నట్టు నిజమైన Zerodha app లాగా కనిపించే ఒక నకిలీ యాప్ తయారు చేస్తారు. పైగా మీరు ఈ యాప్లో సైన్ అప్ చేసినప్పుడు నిజమైన అకౌంట్ సెటప్ లానే ఒక నకిలీ కేవైసీ ప్రాసెస్ కూడా ప్రవేశపెడతారు. మీరు ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి యాప్ని తెరవగానే నిజమైన ట్రేడింగ్ యాప్ లాగే స్పష్టంగా మీ పోర్ట్ఫోలియో కనిపిస్తుంది. పైగా ప్రతిరోజు మీ బ్యాలెన్స్ పెరుగుతున్నట్లు కనబడుతుంది. రాబడి చాలా బాగుంది.
ఈ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ నిజంగా ప్రామిస్ నిలబెట్టుకున్నట్టే అనిపిస్తోంది. దాన్ని మరింత నమ్మశక్యంగా చేయడానికి వాళ్ళు మీ పోర్ట్ఫోలియోలో ఐపీఓలు కేటాయిస్తారు. లిస్టింగ్ గెయిన్స్తో సహా మీరు ఒక ప్రత్యేక అవకాశంలో భాగమైనట్లు కనిపించేలా చేస్తారు. దీనితో మీకు మిగిలిన సందేహాలన్నీ తొలగిపోతున్నాయి. మీరు మీ ఇన్వెస్ట్మెంట్ పెరుగుదల, లాభాలు చూస్తున్నారు. మొత్తం చక్కగా అమర్చిన ఈ సిస్టమ్ మీద నిశ్చయంగా భరోసా పొందుతున్నారు. ప్రతి అప్డేట్ మిమ్మల్ని మరింత నమ్మకంతో నింపుతుంది. చివరిగా మీరు దీన్ని మనస్ఫూర్తిగా నమ్ముతారు. మీ అనుమానాలను పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు మీరు కొంత లాభాన్ని విత్డ్రా చేయాలని నిర్ణయించుకుంటారు. అంతే, పరిస్థితి మారిపోతుంది. అకస్మాత్తుగా వాళ్ళు సర్వీస్ ఫీజు గురించి మాట్లాడతారు. బహుశా ఈ స్కామర్లు మీకు ప్రాఫిట్స్ తీసుకొచ్చామని చెబుతున్న సర్వీస్ కాబోలు. మీ విత్డ్రాల్ జరగాలంటే ఈ ఫీజు జెరోధాకి చెల్లించాలి అని చెబుతారు. మీరు కాస్త తికమకలో పడతారు. కానీ ఈ స్కామర్లు చురుగ్గా మీకు ఇది ప్రాసెస్లో ఒక భాగం మాత్రమే, ఈ సర్వీస్ ఫీజు చెల్లించిన తర్వాత మీ రిటర్న్స్ మీరు యాక్సెస్ చేయగలరు అని భరోసా ఇస్తారు. కొన్నిసార్లు చిన్న చిన్న అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేసిన కస్టమర్లకు వాళ్ళ లాభాల్లో కొంత భాగం విత్డ్రా చేసుకోవడానికి అనుమతి కూడా ఇస్తారు. ఈ చిన్న లాభం వాళ్ళకి విశ్వాసాన్ని ఇస్తుంది. ఈ స్కీమ్ చట్టబద్ధమైనదే అని నమ్మేలా చేస్తుంది. భరోసాతో వాళ్ళు మరింత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెడతారు. బహుశా ఇదొక ఆఖరి స్టెప్ మాత్రమే అని మీలో మీరు అనుకుంటూ ఆ ఫీజు చెల్లిస్తారు. కానీ తిరిగి చూస్తే విత్డ్రాల్ ఇంకా రాదు. వాళ్ళు మరిన్ని ఫీజులు, మరొక ఆఖరి స్టెప్ అని వేరు వేరు కారణాలతో నిరంతరంగా వాయిదా వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, మీరు చూసే అమౌంట్, ప్రాఫిట్స్, పోర్ట్ఫోలియో వీటిలో ఏది నిజం కాదు. ఇదొక అతిపెద్ద స్కామ్. మేము ఈ స్కామ్ల గురించి వందలాది కంప్లైంట్లు మా కస్టమర్ నుండి అందుకున్నాం. ఎంతోమంది కోట్ల రూపాయలు నష్టపోయారు. కానీ ఇది కేవలం ముందుకు వచ్చిన వారు మాత్రమే. వేలాది మంది ప్రభావితం అయ్యుంటారని మా అంచనా. నిశ్శబ్దంగా నష్టాన్ని సహించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కేవలం మాతో మాత్రమే కాక బ్యాంకులు, పేమెంట్ యాప్లు వంటి ఆర్థిక సేవల సంస్థల మీదుగా జరుగుతున్న స్కామ్స్. ఈ స్కామ్లు అఫీషియల్గా సాధ్యమైనంత వాస్తవికంగా కనిపించేలా చేయబడతాయి. వాళ్ళు నకిలీ ఎంప్లాయీలు, నకిలీ ప్రొఫైళ్లు, నకిలీ అప్లికేషన్లు, నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ SEBI లెటర్లు అండ్ మిమ్మల్ని నమ్మించేందుకు నకిలీ రాబడులు కూడా వాడతారు. మరి మీకు ఇలాంటి స్కామ్ ఎదురైతే మీరేం చేయాలి? వెంటనే వాళ్ళు చేయమన్నవి అన్నీ ఆపివేయండి. ఎటువంటి డబ్బును ఆ అకౌంట్స్లోకి పంపకండి. తక్షణం మమ్మల్ని జెరోధాని సంప్రదించండి. Cyber crime help line one nine three జీరోకి కాల్ చేసి లేదా cyber crime dot G O V dot in వెబ్సైట్లో వెంటనే కంప్లైంట్ నమోదు చేయండి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే బహుశా మీరు ఫైనాన్స్ రంగం గురించి ఎంతో కొంత అవగాహన కలిగి ఉండుంటారు. కాబట్టి మీరు ఈ స్కామ్స్కు బాధితులయ్యే అవకాశం తక్కువ. కానీ ఈ సందేశం మీకోసం మాత్రమే కాదు, వీటి గురించి తెలియని వాళ్ళ కోసం కూడా. టెక్నాలజీ మరియు ఆర్థిక అవగాహన లేని వృద్ధులు, అమాయకుల కోసం. కాబట్టి ప్రతి ఒక్కరిని, ప్రత్యేకంగా వ్యాపారం లేదా ఇన్వెస్ట్మెంట్స్ రంగంలో ఉన్నవారిని ఈ వీడియో సాధ్యమైనంత ఎక్కువ మందికి పంపగలరని మేము కోరుతున్నాం. వేరెవరూ కూడా ఈ స్కామ్ల చేతిన పడకుండా రక్షించడంలో మాకు సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఎంత మంచిగా కనిపిస్తున్నా నిజంగా నమ్మశక్యం కానిది నమ్మరాదు. తస్మాత్ జాగ్రత్త. ఇది మా ఎంతో మంది కస్టమర్లకు లక్షలాది నష్టాన్ని చేకూర్చిన ఒక కొత్త స్కామ్. ఆలస్యం కాకముందే మీ తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఈ స్కామ్కు బాధితులయ్యే అవకాశం ఉన్నవారు ఎవరైనా ఈ వీడియో వారితో షేర్ చేయండి.